నమస్తేరా అందరికి. ఇది మన తెలంగాణలో వనపర్తి మండలంలో జరిగింది నాన్న. నైన్త్ క్లాస్ చదువుతున్న అబ్బాయి, ఇంటర్ చదువుతున్న అమ్మాయి, వీళ్ళిద్దరు లవ్వులో పడ్డారు. వీళ్ళిద్దరు శారీరకంగా కలుసుకోవడము, లాస్ట్గా అమ్మాయికి ప్రెగ్నెంట్ కావడము, మళ్ళీ తల్లిదండ్రులు డెలివరీ అయ్యే ముందు నా బిడ్డ ప్రెగ్నెంట్ అని వీళ్ళకు తెలిసిందట. ఇదైతే మరీ చిత్రం, మరీ టూ మచ్. బంప్ అవపడదా నీకు? మన పద్నాలుగో తారీఖు డెలివరీ అయిందట. పోయి ఆ పిల్లోడి తల్లిదండ్రుల దగ్గర పోయి గొడవ పెట్టుకుంటే నా కొడుకు సంబంధం లేదని చెప్పేసి అని ఇక అది మైనర్లే అది అది ఇది ఎక్కడ తప్పు జరుగుతుంది? తల్లిదండ్రులదే తప్పు, అందరు కాదు నాన్న. కొందరు తల్లిదండ్రులు పిల్లలు ఎటు పోతున్నారు, ఎట్లా పోతున్నారు, ఏ టైంకు పోతున్నారు, ఏ టైంకి ఇంటికి వస్తున్నారు అనేది గమనించుకోవాలి. ముఖ్యంగా తల్లి బాధ్యత ఎక్కువ ఉంటది, పిల్లలు ఎట్లా పోతున్నారు అని చూసుకోనేది. తండ్రి అంటే బయట పాపం బిజినెస్ పని మీదనో లేకపోతే జాబ్ పని మీదనో పోతాడు, కానీ ఇంట్లో తల్లి ఏం బిక్తుంది? దీని బాధ్యత కాదా? అరే టూ మచ్ రా ఇది. చిన్న పిల్లలు వాళ్ళకు తెలియదు, ఆ కౌమార దశ అట్లనే ఉంటది వాళ్ళకు అట్రాక్షను. కానీ మనం కంట్రోల్ చేయాలి, అడుగడుగు మనం గమనించుకొని భయభక్తులు పెట్టుకోవాలి. ఇది పిల్లల తప్పు కాదు, పెద్దలదే తప్పు.